Hare Krishna Prabhuji.
Hare Krishna.
Prabhuji, భగవంతుని విషయానికి వచ్చేసరికి మనం క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూస్తుంటాం, ముఖ్యంగా తిరుపతి. తిరుపతి అనేసరికి ఆయన ఖచ్చితంగా మొక్కులు ఫేమస్ అక్కడ, తలనీలాలు అందులో ఒకటి భాగంగా. అంటే ఎందుకు తలనీలాలు అనేది ఎందుకు ఇవ్వాలి, ఆయన భగవంతుడు అడుగుతాడా తలనీలాలు ఇవ్వాలని చెప్పి, ఏంటి దాని గురించి తెలియజేయండి. ఇంకొక విషయము, కొబ్బరికాయ. ఖచ్చితంగా మనం భగవంతుడు, ఆధ్యాత్మికత, పూజలు అనగానే ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పి. అసలు ఎందుకు కొట్టాలి కొబ్బరికాయని అని చెప్పి?
రెండు మంచి ప్రశ్నలు అడిగారు మీరు. కొంతమంది సినిమాలో వాళ్ళు కూడా మనల్ని ఎగతాళి చేస్తారనమాట, భగవంతుని డాండ్రఫ్ జుట్టుని ఏం చేసుకుంటాడు అని.
అవును.
యాక్చువల్గా వీళ్ళు అంటే వాళ్ళు అంటే అంటే మూర్ఖులు, తత్వం తెలియని వాళ్ళు అనమాట. ఎందుకు మనకి ఈరోజు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే, ఏ ధర్మం పైన కూడా వీళ్ళు ఇలా కామెడీ చేసి మాట్లాడే అంత ధైర్యం లేదండి, కేవలం సనాతన ధర్మం పైన. ఎందుకు అని అంటే హిందువు చాలా తేలిగ్గా, ఎందుకంటే హిందువుకి వాడి ధర్మం అంటే ఏంటో తెలియదు, మర్చిపోయాడు కాబట్టి. కానీ మనం మన ధర్మం యొక్క విశిష్టత ఎవరైనా అడిగారనుకోండి, ఏ నీ డాండ్రఫ్ జుట్టు దేవుడికి ఎందుకు ఇస్తున్నావు అంటే మనం ఏం సమాధానం చెప్తామో తెలియాలి కదండి.
అవును.
జుట్టును ఎందుకు ఇస్తున్నా, కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నా, ఎందుకు మన ధర్మం ఇది ఎందుకు ప్రమోట్ చేసింది, ఒకసారి ఆలోచన చేద్దాం.
అవును.
ఇప్పుడు చూడండి, జుట్టు విషయానికి వచ్చేసరికి ఎక్కడున్నా సరే జుట్టు ఉందనుకోండి, ఒకలైతే నేను చూశాను బైక్ దిగక ముందు ఒక చిన్న దువ్వెన పెట్టుకొని దువ్వెన తీసి జున్ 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 తూకుంటున్నాడు అనమాట.
అవును.
ఎందుకంటే ఏదున్నా సరే ఆ హెయిర్ స్టైల్ అనేది అన్నిటికంటే ముఖ్యం అనమాట. ఎక్కడైనా విండో చూపిస్తాను అనుకోండి, వెంటనే సరి చేసుకుంటూ నించుంటారనమాట.
అవును. అద్దం కనిపించిందంటే జుట్టు సరి చేయాల్సిందే.
అద్దం కనిపించిందంటే జుట్టు సరి చేయాలి, ఎలా ఉన్నామో చూసుకోవాలి, అంతే కదండి.
అంతే అంతే.
ఇప్పుడు ఒక వ్యక్తి అట, వాడికి గుండుగాడట, మొత్తం బట్టతల, ఇక్కడ రెండు ఇక్కడ రెండు జుట్టు, ఇక్కడ రెండు కేశాలు అలా ఉన్నాయట.
ఆహా.
ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళి, అబ్బా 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 అసలు ఏంటి నీ కేశ సౌందర్యం అనగానే చాలా ఆనందపడి ఒక బిస్ బస్తా బియ్యం ఇచ్చేసాడట ఆయనకి. అయితే సరే అని బస్తా బియ్యం పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడట. నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకొక ఆయన అడిగాడట, అరే ఈ బస్తా బియ్యం ఎక్కడి నుంచి వచ్చారా? ఆ బట్టతలోడు ఇచ్చాడు అన్నాడట. సరే నేను అక్కడికి వెళ్ళాడట. వెళ్ళి చెప్పాడట, ఏ నువ్వు బట్ట నువ్వు బస్తా బియ్యం ఇచ్చావు కదా, వాడు నిన్ను బట్టతలోడు అంటున్నాడు అనగానే ఒక గుర్రం పైన వీడు బయలుదేరాడట. పరిగెత్తుకుంటూ వీడి దగ్గరికి వచ్చేసరికి, ఏ ఏంట్రా నన్ను బట్టతలోడు అంటావా అంటే ఈయన చూశాడట, ఓ వీడు వెళ్ళి చెప్పుంటాడని. హే మెల్లగా మెల్లగా నువ్వు మీరంతా ఫాస్ట్గా రాకండి, మీరు జుట్ మీ జుట్టంతా ఎగిరిపోతుంది, ఎగిరిపోతుంటే ఇలా ఇలా అలల్లా కనిపిస్తుంది, ఎంత సుందరం అనగానే వాడు వచ్చిన గుర్రం కూడా వీడికి ఇచ్చేసాడట.
పొంగిపోతున్నాడా పొగడ్తలకి?
ఎందుకు ఆ పొగడతలకు పొంగిపోతున్నా. అలాంటి వాళ్ళమే మనందరం కూడా.
ఓకే.
మనకి కొద్దిగా పొంగంగా ఉబ్బని బెలూన్లా ఉబ్బిపోతాం అనమాట. ఇంతున్నది ఇంత చేయంగానే మన ఆకాశంలో పట్టుకొని కిందికి దింపాల్సి వస్తుంది అనమాట.
వాస్తవం. అవును.
అంతేనా కాదా చెప్పండి?
అంతే అంతే.
దేనికి గొప్పతనం? కేశ సౌందర్యం. అసలు ఏం హెయిర్ స్టైల్ రా అనగానే మనం గురుగురు గురుగురు అయిపోతాం.
అవును.
మాకే ఆ ప్రాబ్లం ఏం లేదనమాట.
లేదు.
Only one hair style.
అంతే.
అయితే కేశములను ఇవ్వటము అని అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్.
హ్మ్.
బాగున్నామా లేదా, జుట్టు ఎగిరిపోయిందా లేదా, దాన్ని మా చిన్నప్పుడు ఇది వచ్చేది జెల్ అని వచ్చేది అనమాట.
హ్మ్. ఆహా!
ఆ జెల్ తీసి జెల్కి రాసుకొని ఇలా ఇలా హెయిర్ డ్రెస్సింగ్ చేసుకొని అలా పిచ్చి జనాలందరూ చూస్తే మాకైతే ఎంత బాధ వేసేది, అసలు ఏం చేస్తున్నారా వీళ్ళు, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టడం ఏంటి.
హెయిర్ స్టైల్ ఎలా అంటే అలా.
మేమైతే బ్లేడ్ తీసుకొని గురుగురు అని అనుకుంటాను, రెండు రోజులకు ఒకసారి అయిపోద్ది మా పని.
అంతే.
కానీ పిచ్చి ఎందుకోసం? నేను బాగుండాలి, నేను బాగా కనిపించాలి, నేను నేను నాది, నేను నేను నాది నాది, దీంట్లోనే మనిషి పోతున్నాడు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం భగవంతుడికి మన తలనీలాలు సమర్పణ చేస్తున్నామా, అయ్యా నేను ఇంత పొజెసివ్ సెల్ఫ్ కాన్షియస్ కాకుండా నీ గురించి ఆలోచన చేసే సమయం ఇవ్వాలి.
హ్మ్.
ఆ యొక్క మన దగ్గర ఉండే ఆ భావన ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పణ చేస్తున్నాం అన్నమాట.
ఆ!
అది ఒక భావన, భావనతో మనం చేసే పని.
హ్మ్.
ఆ భావన లేకుండా చేస్తే అది వేస్ట్ అండి.
అవును.
ఆ భావనతో కలిపి చెయ్యాలి.
హ్మ్.
ఒకడంటాడు, ఈ మధ్య వీడియోలో చూసాను అనమాట, మనకి సనాతన ధర్మంలో ఎప్పుడు గుండు చేయించుకున్నా సరే శిఖ పెట్టుకొని చేయించుకోవాలండి.
ఆ! ఓకే. ఎందుకని ప్రభుజీ?
అది అది మన ధర్మం, మన సాంప్రదాయం.
ఆహా! ఎవరైనా సరే.
ఎవరైనా సరే, ఏ వర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎక్కడైనా సరే, హిందువులు అంటే ముందుగా ఒక విషయం ఏంటి అంటే స్త్రీలు గుండు చేయించుకోరాదు.
హ్మ్. హ్మ్.
స్త్రీలు గుండు చేయించుకోరాదు, పురుషులు చేయించుకోవాలి.
గుండు చేయించుకోరు. హ్మ్.
చేయించుకున్నప్పుడు మనం శిఖ పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా ముఖ్యమైనది.
హుహు. ఓకే.
ఒక ఆయన అంటాడు, తిరుపతిలో శిఖ పెట్టకుండా మొత్తం బోడిగుండు చేసేస్తారు కదా, అంటే అది బౌద్ధారామము, బుద్ధుడి యొక్క ప్రదేశం అని దానివల్లే తెలుస్తుంది అని అన్నాడు అనమాట.
ఆ! ఆ! అలా చేస్తారు. ఆహా!
ఇప్పుడు చూడండి మీరు, మేము ఎన్నో ప్రదేశాలు, ఎన్నో దేశాలలో బౌద్ధారామాలకు వెళ్ళాం.
ఆ!
అక్కడ అందరూ అగరబత్తులు చూపిస్తారనమాట.
హ్మ్.
అగరబత్తులు చూపించడం ఎవరి సాంప్రదాయం?
మనం చూపిస్తాం గదా!
అంతే కదా.
ఆ!
అలానే బౌద్ధరామాలన్నీ కూడా హిందువులవే అని మనం అంటామా చెప్పండి?
లేదు.
అంటే ఎలాగ మాట్లాడేస్తున్నారు జనాలంటే మాకు నవ్వు వస్తుంది కొన్ని కొన్నిసార్లు.
ఏది తోస్తే అది.
ఏది తోస్తే అది మాట్లాడేయటం.
ఆ!
ఒక ఆయన మాట్లాడతాడు ప్రబుద్ధుడు, ఏమంటాడంటే రాముడు పది లక్షల సంవత్సరాలు పూర్వం అని ఎలా చెప్తారు?
ఆ! హ్మ్.
ఎందుకంటే హిస్టరీ ప్రకారంగా మనకి కేవలం ఒక నాలుగు వేల సంవత్సరాల ముందే మనకి స్టార్ట్ అయిపోయింది అని.
హ్మ్. హ్మ్.
అదే హిస్టరీని సైన్స్ ప్రకారంగా కానీ మనం చూస్తే మనుషులు కోతుల నుంచి వచ్చారు అని ఉంటుంది, కానీ ఒక ఇద్దరు మనుషుల నుంచి వచ్చాయి అని చెప్పరు.
అవును. అంతే.
మన ధర్మం గురించి చెప్పేటప్పుడేమో సైన్స్ హిస్టరీ కావాలి, వాళ్ళ ధర్మం దగ్గరకు వచ్చేసేదేమో వాళ్ళ పుస్తకం కావాలి.
హ్మ్. అంతే.
మన ధర్మాన్ని దూషణ చేసేటప్పుడేమో అడ్డమైన లాజిక్లన్నీ తీసుకొస్తాడు, వాళ్ళ ధర్మాన్ని ప్రశ్నిస్తేనేమో మాది సత్యం అంటాడు.
హ్మ్. అంతే.
ఏంటండి అసలు?
ఎంత విచిత్రం నడుస్తుంది చూడండి, ఎంత ఎంత మోసం, ఎంత స్వార్థం, అసలు ఎన్ని రకరకాలుగా సనాతన ధర్మాన్ని.
అంటే ఎవరి స్వార్థం వాళ్ళది. హ్మ్.
కానీ మీకు ఒక విషయం తెలుసా అండి, వీళ్ళు ఏమీ చేయలేరు మన ధర్మాన్ని.
హ్మ్.
ఎందుకో తెలుసా అండి, ఎప్పటి వరకైతే వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశాన్ని అన్యమతస్థులు పాలిస్తూ ఉన్నారు, అయినా ఈ భారతదేశంలో అందరికంటే ఎక్కువ ఉన్నది సనాతన ధర్మానికి చెందిన వాళ్ళే. అవునా కదా?
అవును. అవును.
వెయ్యి సంవత్సరాలైనా సరే మనం బాగున్నాం, లక్ష సంవత్సరాలైనా సరే మనం బాగుంటాం.
హ్మ్. బావుంటాం.
ఎప్పుడు మనము సినిమాలలో చూసి మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకోవటం ఆపినప్పుడు,
హ్మ్. అవును.
తల్లిదండ్రులు పిల్లలకి ధర్మం గురించి ధర్మ సూక్ష్మములు ముందు వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చెప్పినప్పుడు, ఫ్యాషన్ పేరుతో, వెస్టర్నైజేషన్ పేరుతో మన సంస్కృతి సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు ఆచరణని మనం వదిలేసితే మనకి నష్టం ఉంది.
అవును.
కానీ మనం ఇంకా సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఆ సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం పాటించాలి చక్కగా.
అది ముఖ్యం. రెండవ ప్రశ్న మీరేమన్నారు?
కొబ్బరికాయ.
కొబ్బరికాయలు కొట్టడం. మాకు చిన్నప్పుడు ఏదైనా వ్రతం పూజ అయిందనుకోండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కొబ్బరికాయ ఇచ్చేవాళ్ళు అనమాట. కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు.
ఎంతమంది ఉంటే ఎంతమంది.
ఇప్పటికి కూడా ఎక్కడైనా ఇంటికి వెళ్ళామనుకోండి, చిన్నగా ఉన్నప్పుడు మేము కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టు. ఏంటి అసలు ఈ కొబ్బరికాయలు కొట్టడం అర్థం కాలేదనమాట.
అవును.
అప్పుడప్పుడు మా చిన్నగా ఉన్నప్పుడు మా చేతులు పడిపోయాయి అనమాట, దాంట్లో ఇరుక్కుపోయి చాలా బాధేసేది.
ఆ! అందులో ఇరుక్కోనేవి.
అబ్బా ఏంటి కొబ్బరికాయలు కొట్టడం ఏంటి, ఇల్లంత చిందరబందర ఏంటి, అసలు ఏంది దీంట్ లోపల ఉండే తత్వం ఏమిటి?
హ్మ్. ఆ! మీకు అనిపించిందా ప్రభుజీ చిన్నప్పుడే?
మన బుర్ర కూడా కొబ్బరికాయ లాంటిదే, గట్టిదైపోయింది అహంకారంతో, అజ్ఞానంతో.
హ్మ్. ఆ!
టెంకలాగా అయిపోయింది. టెంక టింగ్ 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 అని బుర్ర ఎట్లా అయితే మనకి లోపల నుంచి కొబ్బరికాయ పైన నీళ్లు పోస్తే మన లోపలికి ఎక్కుతుందా?
వస్తుందో.
ఏం ఎక్కదా?
ఎళ్ళదు.
ఎందుకు? టెంక గట్టిగా ఉంది.
అవును.
కానీ ఆ గట్టి టెంక లోపల మధురమైన తీయదైన నీళ్లు, దాంతోపాటు కొబ్బరి లోపల తెల్లగా ఉండే పదార్థం ఉన్నాయి.
పదార్థం. అవును.
ఎప్పుడైతే నువ్వు అహంకారాన్ని వీడుతావో, అహంకారాన్ని భగవంతుడి యొక్క చరణముల దగ్గర బద్దలు కొడతావో, అప్పుడు నీ యొక్క స్వరూపం, తీయదైన స్వరూపం, కోమలమైన స్వరూపం అది బయటికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పటి వరకైతే అహంకారాన్ని వీడవో అప్పటి వరకు నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోలేవు.
హ్మ్.
అది కొబ్బరికాయ కొట్టడంలో ఆంతర్యం. ఒక కొబ్బరికాయ తీసుకొని భగవంతుడి ముందేస్తే, స్వామి కొబ్బరికాయ ఎట్లయితే పగిలిందో నా అహంకారం అలా పగులుగాక, నా అజ్ఞానం అలా పగులుగాక, అని స్వామికి విన్నవించాలి.
మరిప్పుడు హ్మ్. హ్మ్.
కొబ్బరికాయ కొట్టడం తప్పు కాదండి. కొబ్బరికాయ ఫట్ అని కొట్టినప్పుడు వెంటనే మీరు ఆ ప్రార్థన చేయాలి, స్వామి కొబ్బరికాయ ఎలా పగిలిందో అలా
అవును. నాలో ఉన్న దుర్గుణాలు గూడా అలా వెళ్ళిపోవాలి.
అలా పోవాలి. అంతేగాని కొబ్బరికాయ పగిలింది, కుళ్ళిపోయింది కొబ్బరికాయ, ఏదో తప్పు అయిపోతుంది, పువ్వు వచ్చింది, ఏదో మంచి అయిపోతుంది, ఇలాంటివి ఏమీ లేదు.
ఆ!
మాకు ఒకసారి పువ్వు వచ్చింది, దాని తర్వాత చెయ్యి ఇరిగింది, కాబట్టి ఇంక పువ్వు వస్తే మంచి అవుతుంది, లేకపోతే ఇది అవుతుంది, అవన్నీ పక్కన పెట్టండి.
అవును. హ్మ్. ఆ! మన భావనలే.
మా మన భావన మంచిగా ఉండాలి. స్వామికి ఎందుకు నేను కొబ్బరికాయ కొడుతున్నా, ఎందుకు తలనీలాలు ఇస్తున్నా, ఎందుకు దండవత్ ప్రణామం చేస్తున్నా భగవంతుడి ఆలయంలో, ఎందుకు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తున్నా, ఎందుకు స్వామి దర్శనం ఆపాదమస్తకం ఎందుకు దర్శనం చేసుకుంటున్నా, తీర్థం ఎందుకు తీసుకుంటున్నా, ప్రసాదం ఎందుకు చూస్తున్నా, ఆలయంలో కూర్చోమని ఎందుకంటారు, ఇవన్నీ మనకు తెలిసినప్పుడు ఎంత ఆనందం అండి.
హ్మ్. హ్మ్.
అంతేకాని బల్లి పడింది, పిల్లి వెళ్ళింది, కుక్కొచ్చింది, ఇవన్నీ ఏంటండి అసలు?
ప్రతి కదలికలో తప్పు.
ప్రతీదాన్ని కుక్క, పిల్లి, నక్క, బా ఇవన్నీ గాడిద, ఇవన్నీ కూడా మన జీవితాన్ని నిర్ధారణ చేస్తే అసలు మనం ఎక్కడికి వెళ్తామండి?
అవును. హ్మ్.
నీ చేతుల్లో ఉంది నీ జీవితం, నీ భావనలో ఉంది నీ జీవితం, భగవత్ కృపలో ఉంది జీవితం, నీ సంకల్ప బలంలో ఉంది నీ జీవితం.
అవును.
ఇది సనాతన ధర్మం ఇచ్చే ఒక అద్భుతమైన మార్గం.
హ్మ్.
దీన్ని అందరూ కూడా కప్పిపుచ్చేసి ఏదో ఏదో రాళ్ల వల్ల, లేదా ఏదైనా గీతల వల్ల, లేదా ఏదైనా రాయటం వల్ల, లేదా ఇది వల్ల వాళ్ళ వల్ల జీవితం మారిపోతుంది అంటే సారీ సార్, కాదు.
హ్మ్.
ఉగాది పచ్చడి చెప్తుంది మనకి ఇందాక మాట్లాడుకున్నట్టుగా, మనం ఏమి చేసినా సరే షడ్రుచోపేరితంగానే జీవితం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
లేకపోతే ఉగాది పచ్చడి ఎందుకంటే పానకం తాగొచ్చు కదా.
అంతే. <laughs> శ్రీరామనవమి పానకం.
తా పానకంలో కూడా మిరియాలు పొడేస్తారు.
అవును. అవును. <laughs> అవును.
అది మీకు ఒక విషయం చెప్తాను. మేము ఒకసారి ఒక స్వీట్ నేర్చుకుంటున్నాం అనమాట స్వామికి నివేదన చేయడానికి.
హ్మ్. ఆహా!
అప్పుడు నేర్పించే వాళ్ళు మాకు చెప్పారు, ప్రభుజీ ఇంతైనా సరే ఉప్పు వేయాలి దీంట్లో.
ఆ! స్వీట్‌లో. ఏ స్వీట్ చేసినా.
ఆహా, పాలతో చేసిందంటే పగిలిపోతుంది అనుకోండి, జాగ్రత్తగా చూడాలి, కొన్ని కొన్ని దాంట్లో వెయ్యాలి.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
మేము చక్కెర పొంగల్ చేస్తున్నాం అనమాట. అప్పుడు కొద్దిగా ఉప్పు వేయాలి దీంట్లో అని అంటారు. ఉప్పు ఎందుకండి స్వీట్లో అంటే, ఆ ఉప్పేస్తే ప్రభుజీ మిగతా వేసిన సామాన్ల యొక్క టేస్ట్ బయటకు వస్తుంది.
ఆహా!
ఇప్పుడు చూడండి, మీరు కూరలో ఏం వేసినా సరే టేస్ట్ చూస్తే అసలు కూర టేస్ట్ అనిపించదు ఎప్పటి వరకు, ఉప్పు సరిపడ అయ్యేంత వరకు.
అవును. అవును.
అవునా? అప్పుడు మిగతావన్నీ తెలుస్తాయి కదా.
వాస్తవం. బ్యాలెన్స్ అనిపిస్తాయి. హ్మ్.
అలానే ఉప్పు వేయాలి, ఉప్పేసినప్పుడే తెలుస్తుంది.
హ్మ్.
అలానే మన జీవితంలో కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది.
అబ్బా! సూపర్.
హ్మ్.
కష్టం వచ్చినప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
ఆ కష్టం వచ్చినప్పుడు కుంగిపోరాదు, ధైర్యంతో నిలబడాలి.
హా.
అది సనాతన ధర్మం. harekrishna.
ప్రభుజీ డౌట్, ఇప్పుడు ఈ కొబ్బరికాయ కొడితే ఇంత అర్థం ఉంది, అయితే ఈ అర్థం తెలిసి కొడుతున్నారో ఎందుకు కొడుతున్నారో కానీ కొట్టడం అయితే ప్రారంభించారు, అది అలా కొనసాగుతుంది. క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అది భగవంతుడి దగ్గర నివేదన చేయటానికి వీలు అవ్వట్లేదు అన్నప్పుడు అసలు ఈ కొబ్బరికాయ కొట్టడం ఎందుకు, కొట్టడం మానేద్దాము, అదేదో ఆ ఇరవయో ముప్పయో ఆ కొబ్బరికాయకు పెట్టే పైసలు ఆ హుండీలో వేస్తే సరిపోద్ది, ఇలా చాలా మంది ఆలోచిస్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
బ్రహ్మాండంగా కొబ్బరికాయ కొట్టండి, మనసులో స్వామికి నివేదన చేయండి. ఒక తులసి పెట్టి స్వామికి, అయ్యా నేను ఇక్కడి నుంచే నివేదన చేస్తున్నాను. మీకు ఒక విషయం తెలుసా, దాస్యాబౌరి అని ఒక భక్తుడు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన వాళ్ళ ఇంట్లో కాసిన కొబ్బరి బోండాలని జగన్నాథుడికి పంపించారనమాట.
ఆహా.
అయితే జగన్నాథుడికి పంపిస్తే ఆయన పాపం మర్చిపోయాడు పంపించిన ఆయన. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాడు.
ఉమ్.
మళ్ళీ లోపలికి ఎవరు వెళ్తారులే, ధ్వజస్తంభం నుంచి ఇలా చూపించాడు.
ఉమ్.
జగన్నాథుడు మూల ఆలయంలో నుంచి చెయ్యి బయటికి వచ్చి ధ్వజస్తంభం దగ్గర ఉన్న కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు అనమాట.
ఓ.
కాబట్టి మీరు ఎక్కడున్నారు, స్వామి అర్చకులు నివేదన చేశారా లేదా మర్చిపోక మర్చిపోండి.
ఆ.
మీరు మంచి భావనతో స్వామి నీకోసం ఈ కొబ్బరికాయ తెచ్చాను, నా కొబ్బరికాయ, కొబ్బరి టెంక కాదు మనకి స్వామికి ఇచ్చింది, లోపలుండే ఆ కొబ్బరి అది మన మనస్సు, పైనుండే టెంక లాంటిది అది మన అహంకారం.
టెంక కాదు. అవును. ఉమ్. ఉమ్.
ఈ అహంకారాన్ని వీడ్చే స్వామి నా మనసును నువ్వు స్వీకరించు అని మనస్ఫూర్తిగా స్వామికి నివేదన చేసి మనసులో చక్కగా ఆ కొబ్బరికాయని టక్ టక్ కొట్టుకొని తింటూ ఉండండి.
<laughs>
స్వామి యొక్క దర్శనం ఎలా అయింది అని ఆలోచిస్తూ ఉండండి.
అంతే. ఆయన నామస్మరణ, ఆయన తీసుకున్న ప్రసాదాన్ని మనం తీసుకోవడము.
దానికంటే గొప్ప భావన ఏముంది చెప్పండి. అంతే, పర్వాలేదు, జీవితం అనేది ఇలా సాగుతుంది.
అవును.
అన్నీ కలిసి ఉన్నప్పుడే మనకు ఆనందం వస్తుంది.
ఒడిదుడుకుల ప్రయాణం.
ఇప్పుడు చూడండి, మనకి చేదు తెలిస్తేనే తీపి రుచి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చాలాసార్లు ఏమంటారు, ఇంట్లో అన్నం పెట్టామనుకోండి, పప్పు చేసావేంటి, కూర చేసావేంటి అని కంప్లైంట్ చేస్తారు.
వాస్తవం ప్రభుజీ.
అదే హాస్టల్కి వెళ్ళి వచ్చిన పిల్లలకి ఇంట్లో ఏం పెట్టినా ఏమంటారండి, అమ్మా అమృతంలా ఉందమ్మా, అమృతం అమృతం అంటారు.
ఉమ్.
అవునా కాదా అండి?
పిల్లల వరకు ఎందుకు ప్రభుజీ, మేము అవుట్డోర్ వెళ్తేనే ఒక నాలుగు రోజులు ఇంటికి వెళ్ళగానే చక్కగా అన్నం వండుకొని కారం వేసుకొని తిన్నా చాలా అనిపించింది.
అనిపిస్తుంది కదండి. ఎందుకు?
అవును.
ఎందుకంటే మనం ఆ బాధను ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఆనందం ఇంకా బాగా వస్తుంది, అంతే కదండి.
అవును. అవును.
కాబట్టి ఎవ్వరు కూడా జీవితం మొత్తం ఆనందంగానే ఉండటము అనేది ఎలాంటిదో తెలుసా అండి?
ఉమ్.
రోజు ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఒక నెల రోజులు మీకు గులాబ్ జాములు మాత్రమే పెడితే మీ పరిస్థితి ఏమవుతుంది చెప్పండి?
వెగుటొచ్చేస్తుంది స్వీట్ అంటేనే.
అంతే కదండి.
అంతే.
అలానే జీవితం మొత్తం హ్యాపీగానే ఉండాలి, నాకేం బాధ రావద్దు అనుకుంటే అలానే ఉంటుంది అనమాట.
ఆ సంతోషం యొక్క రుచి కూడా తెలీదు.
రుచి తెలీదు, దాన్ని అనుభవించలేము కూడా.
అవును.
కాబట్టి జీవితంలో అన్నీ కా అంటే కోరి కోరి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, అది ఆటోమేటిక్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆటోమేటిక్గా మనకి అపమానం, జయం, అపజయం, లాభం, నష్టం ఇవన్నీ వస్తూ ఉంటాయి.
వస్తది. ఉమ్.
దీనికి మనం ప్రిపేర్డ్గా ఉండాలి, జీవితంలో తెలుసుకొని ఉండాలి.
ఉమ్.
అది తెలుసుకున్నవాడు ఎప్పుడు కూడా, ఇప్పుడు చూడండి, చిన్ని ప్రాబ్లం రాగానే సూసైడ్
హ్మ్. అవును.
వింటున్నారా మీరు? ఎన్ని కేసులు వింటున్నారు?
వింటున్నా. అవును.
ఎందుకు ఇది జరుగుతుంది?
హ్మ్.
ఎందుకంటే అసలు అపజయం వచ్చినా సరే పర్వాలేదు అనే విషయం తెలియట్లేదు.
హ్మ్. చిన్నదానికి బెంబేలెత్తిపోతున్నారు.
పర్వాలేదు ఇది కూడా అనే జ్ఞానము లేదు.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం ఏం చెప్తున్నాం? బాగా చదువుకో, ఎందుకు ఆనందంగా ఉంటావు, మంచి ఉద్యోగం తెచ్చుకో ఆనందంగా ఉంటావు, మంచి పెళ్లి చేసుకో ఆనందంగా ఉంటావు, ఇది చెయ్యి ఆనందంగా ఉంటావు.
హ్మ్. అవును.
ఆనందమే ప్రముఖంగా పెట్టి జీవనం సాగిస్తున్నాం కాబట్టి. అలా కాకుండా యా ఆనందం కాదు, ధర్మం ముఖ్యం.
హ్మ్.
ధర్మంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు జయం అపజయం రెండూ వస్తాయి, పర్వాలేదు.
హ్మ్. అవును.
నువ్వు నీ బెస్ట్ ఇచ్చావా అని నువ్వు ఆలోచించు. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదివే పిల్ల ఎగ్జాములు రాసి నేను సెకండ్ వస్తానేమో అనే భయంతో సూసైడ్ చేసుకున్నదట.
హ్మ్. అవును. అవును.
రిజల్ట్ వచ్చాక ఫస్ట్ వచ్చిందట.
వచ్చింది. తొందరపాటు నిర్ణయం.
ఎందుకు ఇదే వస్తుంది? ఎందుకంటే అసలు ఏంటి తత్వము అని అర్థం కావట్లేదు.
హ్మ్.
అలా కాకుండా మనం పిల్లలకి ఇలాంటి మంచి సనాతన ధర్మంలో ఉండే ఉత్సవాలు, ఇలాంటి విషయాన్ని ఉగాది తర్వాత వచ్చే మనందరికీ ప్రీతిపాత్రమైన పండుగ శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
అటువంటి రామచంద్రుడు మూర్తీభవించిన ధర్మం, రామో విగ్రహవాన్ ధర్మః.
హ్మ్.
అటువంటి రామచంద్రమూర్తి తన జీవితంలో ఆచరించి చూపించాడండి.
అవును.
ఎలానో మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఎప్పుడైతే దశరథ మహారాజు అయ్యా రామ నీకు రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాము అని అంటే నవ్వాడట.
హ్మ్.
నవ్విన ముఖాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉందట రాముడు నవ్విన ముఖము అనంటే విరుచుకున్న తామర పువ్వు ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉందట.
హ్మ్. ఆ!
మరుసటి రోజే కైకమ్మ, నువ్వు నీకు రాజ్యం దక్కదు, భరతుడికి రాజ్యం ఇస్తాను, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి అని చెప్పింది. అప్పుడు కూడా రాముడు నవ్వే నవ్వుతూనే బయటికి వచ్చాడట.
చిరునవ్వుతో.
ఆయన నవ్వు ఎలా ఉందట చిరునవ్వు అనంటే కేవలం విరుచుకున్న తామర పువ్వులా కాదు, అప్పుడే విరుచుకున్న తామర పువ్వు ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంటుందో అంత అందంగా ఉన్నదట రాముడి యొక్క శ్రీముఖం.
అవును. హ్మ్.
అంటే మనకి ఏది దొరికినా కొన్నిసార్లు సన్మానం దొరుకుతుంది, కొన్నిసార్లు అపమానానికి గురవుతాం, కొన్నిసార్లు జయం వస్తుంది, కొన్నిసార్లు అపజయం వస్తుంది.
అవమానం. అవును.
వీటన్నిటికీ కూడా సిద్ధముగా ఉండు.
హ్మ్.
తథా మానాపమానయోహో. కృష్ణుడు భగవద్గీతలు చెప్పారు. ఇప్పుడు ఎండాకాలం, అందరు విలువెళ్ళాడిపోతున్నారు ఎండకి.
అవును.
ఎండాకాలం అయిపోయాక మళ్ళీ వర్షం, వర్షం పడంగానే ఓ ఈ రోడ్లన్నీ పోతున్నాయి రా, వర్షం ఎప్పుడు ఆగిపోతుందంటే.
వర్షాకాలం. హ్మ్.
వర్షాకాలం అయిపోగానే చలికాలం గసగస పోతాం.
అవును.
ఇవన్నీ మారుతూనే ఉంటాయి. మనం ఆపగలుగుతామండి?
లేదు.
లేదండి నాకు మామిడి పండ్లు ఇష్టం, మొత్తం సంవత్సరం అంతా ఎండాకాలమే కావాలి, ఆగలుగుతామా? ప్లస్ మీరు చూడండి, ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క డిసడ్వాంటేజ్ ఉంది, అడ్వాంటేజ్ ఉంది.
హ్మ్. అవును.
సమ్మర్ వేడి ఎక్కువ, కానీ సెలవులు అప్పుడే వస్తాయి, మామిడి పళ్ళు వస్తాయి, అవునా కాదా?
అవును. <chuckles> హ్మ్. అవును.
ఇప్పుడు వర్షాకాలం, వర్షాకాలంలో వర్షాలు పడుతుంటాయి, చాలా ఇది సోమరతనం అనిపిస్తుంది, ఎక్కడికి పోబుద్ది కాదు, బట్టలారవు.
చిత్త చిత్తడిగా ఉంటుంది. అవును. అవును.
కానీ ఎక్కువ వర్షం పడి రోడ్లన్నీ జామ్ అయిపోతే మనకి ఆఫీస్ సెలవు వచ్చేస్తుంది.
అవును.
మేము చిన్నప్పుడు వెయిట్ చేస్తుండే వాళ్ళం, ఎప్పుడు వర్షం పడి మొత్తం తుఫాన్ వచ్చి రోడ్లన్నీ నిండిపోయి స్కూల్కి హాలిడే ఇస్తా. మా స్కూల్ వాళ్ళు ఎంత వర్షం పడ్డా హాలిడే ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే మాకు చాలా బాధ వేస్తుంది, ఇంత వర్షం పడ్డా ఎందుకు సెలవులు ఇవ్వట్లేదు,
హుహు. ఆహా! ఇప్పుడు మాత్రం చిన్న చిన్న దానికి వర్షాలు పడితే ఫ్యాన్లు ఎక్కడ పడిపోతున్నాయో, గోడలు ఎక్కడ పడిపోతున్నాయో చాలా చాలా చూస్తున్నారు, సెలవులు ఇచ్చేస్తున్నారు.
సెలవులు ఇచ్చేస్తున్నారా?
<laughs> హ్మ్.
తర్వాత ఇప్పుడు చలికాలం, చలికాలంలో చలి ఎక్కువ ఉంటుంది, కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
బావుంటుంది. అవును.
కాబట్టి అన్నిటికీ ఒక మంచి ఒక చెడు అనేది ఉంటుంది.
ఉంటుంది.
అలానే జీవితంలో కూడా మనం హ్యాపీగా మనకు వచ్చే మంచి చెడులు రెండింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ నడుస్తూ ముందుకెళ్తే అది జీవితం యొక్క పరమార్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూతన సంవత్సరము అని అంటే ఒక కొత్త మార్పు వైపు మనం మారటం.
అవును.
కాబట్టి ఉగాది మనం చేసుకోబోతున్న అందరూ కూడా ఒక చైతన్యం వచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పొద్దండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పొద్దండి, ఉగాది శుభాకాంక్షలే, ఉగాది శుభాకాంక్షలు అది న్యూ ఇయర్ అప్పుడైతే చెప్పారు.
అవును.
కానీ ఉగాదికి ఎంత గొప్పగా వాళ్ళు చేసుకుంటారు, ఎంత గొప్పగా ఇప్పుడు న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటారు.
అవును.
అలా ఎంతమంది ఉగాది రెజల్యూషన్స్ తీసుకుంటారో వేచి చూసి ఉండాలి.
చాలా తక్కువ మందే ఉంటారు.
నిజంగా ఉగాది రెజల్యూషన్ ఈ అంటే నిజంగా నాకు ఒక ప్రశ్న అండి, ఉగాదిని కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అంటాం కదా, నిజంగా న్యూ ఇయర్ అంత ఎక్సైటెడ్గా ఉంటామా?
హ్మ్. అవును.
అంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది అనే ఒక భావన మనసు లోపల ఉంటుందా అనేది నాకు ప్రశ్న.
ఉండరు ప్రభుజీ. హ్మ్. హ్మ్.
అలా నిజంగా ఉంది మీకు అని అంటే మీరు చాలా మంచి వాళ్ళని.
ఆ!
అక్కడి నుంచి మీరు ఒకసారి పరిశీలన చేసుకోవాలి, పాత సంవత్సరం మొత్తం కూడా నేనేమేమి తప్పులు చేశాను, కేవలం ఏమేమి తప్పులు చేయటం కాదు, నేను ఏమేమి మంచి పనులు చేశాను, ఏమేమి పెంచగలుగుతాను మరుసటి సంవత్సరంలో, ఏ ఏ తప్పులు నేను తగ్గించుకుంటాను, ధర్మాచరణ ఎంత చేశాను, ఇంకెంత ధర్మాచరణ చెయ్యాలి.
హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు మనం ఏవైతే సంకల్పాలు తీసుకున్నామో ఎక్కడెక్కడ తప్పు చేసి దాన్ని మనం చేయకుండా ఆపేశాము, ఏ ఏ కొత్త సంకల్పాలు నేను తీసుకుంటాను, ఎంత ధార్మికంగా ఉన్నాను, ఇంకెంత ధార్మికంగా ఉండాలి.
హ్మ్. ఆ!
ఇలా ఒకరోజు ఉగాది రోజు కూర్చొని ఒక అరగంట సమయం తీసుకొని వాటన్నిటినీ కూడా చక్కగా మనం ఆలోచన చేసి రాసుకొని, అన్నిటికంటే గొప్ప ఆదర్శమూర్తి ఉత్సవాలు ఉగాదితోటే ప్రారంభమవుతాయి, రామచంద్ర స్వామి వారి యొక్క నవరాత్రులు అంటాం.
అవును. ఆ!
ఆ రాముడి యొక్క ఆదర్శంగా రామాయణాన్ని ఉగాది మొదలుకొని రామనవమి వరకు రామాయణాన్ని చక్కగా వినగలిగితే మనం ఎంతో గొప్ప గొప్ప మహానుభావులు చెప్పారు రామాయణం తెలుగు.
హ్మ్. అవును.
మా దాసుడు కూడా చిన్నగా ప్రయత్నం చేశారు రామాయణం చెప్పడానికి, pranavanandadas ఛానల్లో ఉంటుంది.
హ్మ్.
ఏ చక్కగా శ్రవణం చేయంతో మహానుభావులు చెప్పారు.
హ్మ్.
అందరి రామాయణాలు చక్కగా శ్రవణం చేసి వాటిని చక్కగా అర్థం చేసుకుని రాముడి యొక్క వైభవాన్ని, రాముడిలా రాముడు చూపించిన మార్గంలో నడవడానికి ఒక సంకల్పం మనం ఉగాది రోజు చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
వచ్చే సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. దానివల్ల మీ అందరికీ కూడా ఈ వచ్చే ఉగాది మంచి ధర్మ ధార్మికమైన చింతనతో నింపాలి. ఆ భగవంతుడి యొక్క పూర్తి కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని మీకు మీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you Prabhuji. నా తరపున, ప్రేక్షకులందరి తరపున కూడా మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
harekrishna.